అందరికీ నమస్కారం. యమదీపం కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. 5 రోజుల దీపావళి పండుగలో మొదటి రోజున ధనత్రయోదశిగా జరుపుకుంటారు. ఆశ్వయుజ మాసంలో కృష్ణపక్షంలోని 13వ రోజున యమదీపం వెలిగిస్తారు. మరణానికి అధిపతి అయిన యమధర్మరాజు పేరుతో దీపం వెలిగించడం వల్ల అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అయితే దీని గురించి పురాణాలలో ఓ కథ ఉంది. పూర్వం హిమ అనే రాజుకు లేకలేక ఓ కుమారుడు పుట్టాడు. అతని జాతకం చూసిన పండితులు అతనికి వివాహం జరిగితే నాలుగో రోజే చనిపోతాడని చెప్పారు. ఆ మాట విన్న రాజు తీవ్ర ఆందోళన చెందాడు. కుమారుడు దక్కితే చాలు అనుకుని అసలు పెళ్ళే చేయకూడదని నిర్ణయించుకున్నాడు. అలా రాజకుమారుడు పెరిగి పెద్దయ్యాడు. యుక్త వయస్సుకు వచ్చాడు. కానీ కొడుకుకు వివాహం చేయాలనే తలంపే రాజుకు రాలేదు. కారణం కొడుకు చనిపోతాడనే భయం. దాంతో వివాహం మాటే తలిచేవాడు కాదు. కానీ విధి అనేది ఒకటి ఉంది కదా, దాన్ని ఎవరూ తప్పించలేరు. ఈ క్రమంలో రాజకుమారుణ్ణి ఓ రాజకుమారి వలచింది. అతడిని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంది. కానీ హిమ రాజు మాత్రం తన కుమారుడి వివాహానికి అంగీకరించలేదు. వివాహం జరిగితే నీకు వైధవ్యం ప్రాప్తిస్తుంది, నా కుమారుడితో వివాహం అనే మాట మర్చిపోవాలని సూచించాడు. కానీ తన నిర్ణయానికి తిరుగులేదని, తన సౌభాగ్యాన్ని కాపాడుకోవడమే కాదు, మీకు పుత్రశోకం కలగకుండా చూసుకునే బాధ్యత నాది అని నమ్మకంగా చెప్పింది. దానికి ఆ రాజు విధిని తప్పించలేం, జరగాల్సింది జరుగుతుందని నిశ్చయించుకుని వివాహానికి అంగీకరించాడు. కానీ రాజకుమారిని మాత్రం అందరూ హెచ్చరించారు. కోరి కోరి వైధవ్యాన్ని తెచ్చుకుంటావా, అర్ధాయుష్కుడిని పెళ్లి చేసుకుంటావా అంటూ భయపెట్టారు, హెచ్చరించారు. కానీ ఆమె అంగీకరించలేదు. కానీ తాను వరించిన వ్యక్తినే పెళ్లి చేసుకుంటానని, తన భర్తని తానే కాపాడుకుంటానని నమ్మకంగా చెప్తుంది. అలా పెళ్లి జరిగిపోతుంది. నాలుగో రోజు రానే వచ్చింది. అదే రోజు ఆశ్వయుజ బహుళ త్రయోదశి. కుమారుడికి ఏ క్షణమైనా మృత్యువు కబలించవచ్చు. ఆ విషయం ముందే తెలిసిన రాకుమారి రాకుమారుడి గది ముందు బంగారు నగలు, ఇతర ఆభరణాలను రాసులుగా పోసింది. దీపాలు వెలిగించింది. రాజప్రాకారమంతా దీపాలు బంగారు వెలుగు జిలుగులతో వెలిగిపోతుంది. అంతేకాదు, సంపదతో పాటు సౌభాగ్యాన్నిచ్చే లక్ష్మీదేవిని స్తుతిస్తూ పాటలు పాడుతూ ఉంది. అదే సమయానికి రాకుమారుడి ప్రాణాలు హరించేందుకు యముడు పాము రూపంలో రాజమహల్కు వచ్చాడు. కానీ ఓ పక్క దీపాల వెలుగులు, మరో పక్క దగదగా మెరిసిపోతున్న బంగారు నగల మీద పడిన దీపకాంతి వల్ల యముడి కళ్ళు జిగేలుమన్నాయి. కళ్ళు చెదిరాయి. యువరాణి పాటలకు మైమరిచిపోయాడు. కానీ అప్పటికే మృత్యుగడియలు దాటిపోయాయి. దీంతో సమవర్తి అయిన యముడు రాకుమారుడి ప్రాణాలు తీసుకోకుండానే తిరిగి వెళ్ళిపోయాడు. అలా వివాహమైన నాలుగో రోజుకి రాజకుమారి వలన రాజకుమారుడి మృత్యుపీడ తొలగిపోతుంది. అప్పటి నుంచి ధనత్రయోదశి రోజు బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేయడం, లక్ష్మీదేవిని పూజించడం, ఇంటి బయట దీపాలు వెలిగించడం చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల మృత్యుభయం తొలగిపోతుందని అంటారు. అలాగే ఈ ప్రపంచంలోనే మొట్టమొదటి వైద్యుడు ఎవరు అంటే ధన్వంతరి అని పురాణాలు చెప్తున్నాయి. క్షీరసాగర మదనంలో అమృత కలశాన్ని చేత పట్టుకుని అవతరించిన శ్రీ మహావిష్ణువు అవతారంగా ధన్వంతరిని భావిస్తారు. విష్ణుమూర్తి అనేక అవతారాలలో ధన్వంతరి స్వరూపం కూడా ఒకటి. ధనత్రయోదశి నాడే ధన్వంతరి క్షీరసాగర మదనం సందర్భంలో అమృత కలశంతో ఉద్భవించాడంటారు. ఆరోగ్యంగా జీవించడానికి ఉపయుక్తమైన ఆయుర్వేదానికి ధన్వంతరిని అధిపతిగా నియమించారని చెప్తారు. ధన్వంతరి పుట్టినరోజు కూడా కావడంతో ఈ రోజున ధన్వంతరిని ప్రార్థిస్తే దీర్ఘాయువు లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ధన్వంతరిని వైద్యో నారాయణ హరి అని అంటారు. ధన్వంతరి తన నాలుగు చేతుల్లో అన్ని జీవుల ఆరోగ్యానికి సమాచారాన్ని కలిగి ఉంటాడు. అందుకే తనను ఆయుర్వేద పితామహుడిగా భావిస్తారు. ఆరోగ్యాన్నిచ్చే ధన్వంతరికి భారతదేశంలో దేవాలయాలు కూడా ఉన్నాయి. గుజరాత్, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర వంటి రాష్ట్రాలలో ధన్వంతరి ఆలయాలు కూడా ఉన్నాయి. చూసారు కదండి, ఈరోజు మనం యమదీపం గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.